వీళ్ళు చాలామంది పేదలను అనగదొక్కుతున్నారు, అన్యాయం చేస్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు. నేను బలంగా ఉన్నాను, నేను నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానని చాలామంది అనుకుంటున్నారు ప్రియులారా. అది పెద్ద పొరపాటు. మనం న్యాయం కొరకు నిలబడాలి, నోరెత్తి అడగాలి, ప్రశ్నించాలి. నాకెందుకులు అనుకోకూడదు. ఎన్ని గ్రామాల్లో ఎన్ని హింసాకాండలు జరగట్లేదు, ఎన్ని అవమానాలు పేదలు అనుభవిస్తున్నారు, అనేక విధాలుగా మానవ హక్కులకి భంగం కలుగుతుంది. ఎవరో మాట్లాడకపోతే ఎప్పుడు న్యాయం జరగదు. ఒక కథ ఎక్కడో చదివే ప్రియులారా, ఒక చెట్టు మీద ఒక కోతి కూర్చొని ఉంది. ఈ కోతి ఏం చేసిందంటే చెట్టు మీద నుండి దిగి వచ్చి ఒక చెరువులోకి వెళ్ళి చెరువులో ఉన్నటువంటి ఒక చేప పిల్లనే మెడకాయలా పట్టుకొని మళ్ళా చెట్టు ఎక్కేసింది. ఆ చేప పిల్ల అల్లాడిపోతుంది ఆ చెట్టు మీద. అటు అనేక మంది ఆ చెట్టు కింద నుంచి అటు ఆ పక్కన నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు అన్నారంట, అయ్యయ్యో ఇదేం కోతి, మూర్ఖపు కోతి, అహంకారపు కోతి, ఆ చేప పిల్లని అలా చంపేస్తుంది ఏంటి అని ప్రజలు చాలామంది నోటు బాదుకుంటూ అయ్యో ఈ కోతి ఏంటి మెంటల కోతి అని తిడుతున్నారు. అప్పుడు ఆ కోతి అందంట, ఓ ప్రజలారా, నేను ఈ చేపను హింసించటలేదు, ఈ చేప నేను హింసించట్లేదు, ఈ చేప నీటిలో మునిగి చచ్చిపోద్దేమని బాధపడి జాలిపడి నేను ఈ చేపని చెట్టు మీదకి తీసుకొచ్చి కాపాడాను అందంట. అప్పుడు ఆ ప్రజలు అన్నారంట, ఏంటి చేప, అవును కదా చేప, కొంతమంది నీళ్ళల్లో పడితే గాలాడి చచ్చిపోద్ది కదా, ఆహా అంటే ఈ కోతి చేపను రక్షించిందనమాట, thank you కోతి చాలా మంచి పని చేసింది, కోతిని పొగుడుకుంటూ జనాభా వెళ్ళిపోయారంట. ఇది ఒక కథ మాత్రం, కానీ సారాంశం ఏంటంటే చాలామంది ప్రియులారా ఈ లోకంలో మంచి ఏది చెడు ఏది తెలియని పరిస్థితిలో ఉన్నారు. డబ్బు కలిగిన వారు ఏం చెప్తే అది నిజం అనుకుంటున్నారు, ప్రముఖులు అని పిలువబడిన వారు ఏదంటే అది సత్యం అనుకుంటున్నారు. అంతేగాని నిజమైన నీతి, నిజమైన మంచి, నిజమైన న్యాయం జనాలు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. నోరు ఎక్కువ ఉంటే వాళ్ళు ఏం చెప్తే అది నిజం, ఎక్కువ బలం ఉంటే వాళ్ళు ఏం మాట్లాడితే అదే సత్యం. అటువంటి తారుమారైన పరిస్థితుల్లో ఆమోసు ప్రవక్త ప్రజల్ని హింసిస్తున్నాడు. మీ పాటలు దేవుడికి గిట్టవో, నువ్వు ఎంత పాట పాడినా ఆయనకు అసహ్యంగా ఉంటుంది. నీవు అన్ని దుర్మార్గపు పనులు చేసి గుళ్ళో సంఘ పెద్దగుంటే, దుర్మార్గపు పనులు చేసి అందరిని హింసించి అందరిని ఏడిపించి నువ్వు సంఘ పెద్దగుంటే దేవుడు నిన్ను అంగీకరిస్తాడా? నో.